అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే అమ్మవాక్కులో, బిడ్డ ఈ అమ్మవాక్కు విను, ఒక కోరిక మనసులో తలుచుకొని విను. ఈ తల్లి వాక్కు వినబోయే లోపలే నీ కోరిక అనేది నెరవేరే సంకేతం అనేది నీకే తెలుస్తుందని అమ్మవారు ఒక మంచి వాగ్దానం అనేది మన కోసం తీసుకొచ్చారు. ఆ వాగ్దానం అనేది అమ్మవారు ఏం చెబుతున్నారు అని వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అమ్మవారి మంచి మంచి వాక్కులు మీకు కావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే 100% రిజల్ట్ చూపించే ఒక మంచి నమ్మకమైన గురువుగారు మనకు తెలిసిన గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. ఈయన నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పూజల ద్వారా అలాగే మంచి పరిహారాల ద్వారా మీ యొక్క సమస్యలు అనేవి తొలగించేస్తారు. నమ్మకమైన గురువు గారిని మేము కలవాలి, నమ్మకమైన జ్యోతిషం అనేది చెప్పించుకోవాలనుకుంటే ఖచ్చితంగా శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేయండి. మీ యొక్క సమస్యను గురువుగారి ముందు పెట్టండి. చక్కని అలాగే ఖచ్చితమైన పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇండియాలోనే కాకుండా విదేశీయులకైనా సరే, అంటే వేరే కంట్రీలో ఉన్నా సరే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించినట్లయితే తప్పకుండా మీరు సొల్యూషన్ అనేది ఖచ్చితంగా చూసుకోగలరు. ఎటువంటి సమస్యనైనా పరిష్కరిస్తారు. అలాగే నేను ఇంత వృద్ధిగా చెబుతున్నాను అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు, నాకు అలాగే జరిగింది, గురువుగారు చెప్పినట్టు జరిగింది అని నమ్మకం కుదిరిన తర్వాతే ఇంత కాన్ఫిడెంట్గా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. సో మీరు కూడా గురువుగారికి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన వారాహి అమ్మ తన భక్తులైన వారందరికీ ఏం చెబుతున్నారంటే, నీ జీవితాన్నే మార్చేటువంటి ఒక శుభవార్త తప్పకుండా ఈరోజు నువ్వు వినబోతున్నావమ్మా. నువ్వు ఒక మనసులో ఒక కోరిక కోరుకొని తర్వాత ఈ తల్లి వాక్కు విను. ఖచ్చితంగా నీ కోరికకు సంబంధించిన సంకేతాలు, ఆ కోరిక తీరడం అనేది తప్పకుండా జరుగుతుంది బిడ్డ. ఈ అమ్మ మాటలు ఎప్పుడు కూడా నువ్వు శ్రద్ధగా విన్నట్లయితే అవి పొల్లుపోకుండా అలాగే జరుగుతాయి. కాబట్టి శ్రద్ధగా విని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. ఈ యొక్క సందేశం ప్రతి ఒక్క నా బిడ్డలందరూ మనస్ఫూర్తిగా వినాలి, విని ఆచరించాలని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే వచ్చాను. నీ తీరని ఒక కోరిక తీరబోతుంది. ఆ తీరిన తర్వాత నాకు చాలా ఆనందంగా ఉందమ్మా అని నాకు నమస్కారం కూడా చేసుకుంటావు తల్లి.
ఈ వార్త నీకు చెప్పడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. నీకైనది, నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్నది, నువ్వు కోరుకున్న కోరిక తీరాలని నీ దగ్గర ఈరోజు ఈ తల్లి వచ్చాను. నీ కోరిక తీరితే ఈ అమ్మ ఎంతో సంతోషపడతాను కదా. నీ కోరికలన్నీ కూడా అటువంటివే మంచి నీకు సంబంధించినవి, అలాగే మంచి కోరే విధంగానే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా తీరుతాయి. నేను కూడా నెరవేరుస్తానని ఒక సందేశం నీకు అందిస్తున్నాను. ఒకే ఒక కోరిక ఉంటుంది, అదేదో చెప్పాలి. నా తల్లి నా ప్రతి బిడ్డకు సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని నా తల్లి ఇస్తున్న ఆ కోరిక ఖచ్చితంగా నేను వినాలి, ఆచరించాలి అని నువ్వు కూడా ఎంతో ఆరాటపడుతున్నావు కదా. నువ్వు సంతోషపడితే నీ కోరిక తీరినట్లే కదా. నీ కోరికను తీర్చి నీ మనసును ఎంతో సంతృప్తి పరచాలనే ఈరోజు నీతో మనసు విప్పి మాట్లాడాలని వచ్చాను. ఖచ్చితంగా నువ్వు ఎదురు చూస్తున్నావు. ఇక కొన్ని క్షణాల్లో నీ కష్టాలు సమస్యలు తీర్చేయాలని నిర్ణయించుకున్నాను. తేనెలాంటి ఆనందమైన జీవితాన్ని నీకు అందించబోతున్నాను. నువ్వు కోరుకున్నటువంటివన్నీ జరిపించి, నువ్వు అడిగింది ఆశపడింది అన్నీ ఇచ్చి నీ యొక్క ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. దానికన్నా ముందు ఒక విషయం నువ్వు తెలుసుకోవాలి. నీ జీవితాన్ని మార్చేటువంటి అతి ముఖ్యమైన విషయం ఉంది బిడ్డ. నీ జీవితంలో అన్ని విషయాలు నేను సరిచేస్తాను. అప్పటి వరకు నువ్వు కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఒకటికి 10 సార్లు ఆలోచించి మరీ నిర్ణయం తీసుకో. అలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల అందులో ఉన్న సమస్యలన్నీ కూడా నీకు ముందుగానే అర్థమైపోతూ ఉంటాయి. వాటి నుంచి నువ్వు తప్పించుకోవచ్చు. కాబట్టి దేన్నైనా సరే సరిగ్గా ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ మనసులో అసలు దిగులుకి చోటివ్వద్దు. దిగులు అనేది నిన్ను అతలాకుతలం చేసి నిరుత్సాహపరిచేస్తుంది తెలుసా? ధైర్యాన్ని అంచవేస్తుంది. ప్రతి మాట కూడా నువ్వు చేయలేవు, నీవు చేయలేవు అని నిన్ను నువ్వు ఎత్తు చూపిస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. దానివల్ల నువ్వు నిరుత్సాహపడి దిగులుగా ఉంటుంది నీ మనసు. అలాంటి దిగులుని విసిరిపడేసి ఎప్పుడైతే నువ్వు ఉత్సాహంగా ఉంటావో, నీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుందో అప్పుడు మాత్రమే నువ్వు సరైన నిర్ణయాలను తీసుకోగలవు. దేన్నైనా సాధించేటువంటి పట్టుదల నీకు అనేది వస్తుంది. నమ్మకం కూడా కదులుతుంది. అందుకే ఎప్పుడు కూడా ఆనందంగా ఉండటం నేర్చుకోమ్మా. ఆ సంతోషం నీ జీవితాన్నే మార్చగలదని తెలుసుకో. నీకు ఒక కొత్త ఉత్సాహాన్ని కూడా అందించగలదు. అది ఆ ఉత్సాహం నువ్వు ఏదైతే కోరుకుంటావో అది నువ్వు ఖచ్చితంగా సాధించుకుంటావు. అందుకే బిడ్డ, అందుకే భక్త, ఎప్పుడైనా సరే దిగులు నీ మనసులో ఉంచుకోకూడదు. ఆనందంగా ఉత్సాహంగా నీ జీవితాన్ని గడపాలి. నీ తల్లి నిన్ను భూమి మీదకు పంపించింది కూడా ఆనందంగా గడపడం కోసమే కదా. అనవసరమైన ఆలోచనలు చేస్తూ ఇలా దుఃఖంతో కూర్చోమని కాదు కదా. నువ్వు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ప్రతిరోజు గడపాలమ్మా.
ఈ వారాహి తల్లి ఎప్పుడు నీతో పాటే ఉంటానని తెలుసుకో. నీకు మంచి దారిని చూపిస్తూ ఉంటాను. నువ్వు ఎవరి దగ్గర కూడా ఓడిపోవు. నాపై పూర్తి నమ్మకం ఉంచావు కదా, నిన్ను ఎలాంటి ఆపద రాకుండా నేను ఆశీర్వదిస్తూ ఉంటాను. నీ కోరిక తీర్చాలంటే అందుకు చాలా పనులు, కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. ఆ పనులు చేయడం వల్లనే నాకు కొంచెం ఆలస్యం అవుతుంది. ఇక నీ కోరికలు తీర్చడానికి నేను నీ దగ్గరకు వచ్చాను. ఇక నీకు అంతా శుభమే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది. నీకు నా తల్లి అంతా కూడా శుభమే చేస్తుందని పూర్తిగా నమ్ము. మరుక్షణమే నీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. నువ్వు ఏ కోరిక అయితే కోరుకుంటున్నావో ఆ కోరికలు ప్రతి కోరిక కూడా నీ వారాహి తల్లి తీరుస్తుందని గట్టి నమ్మకంతో ఉండు. అంతా శుభంగా పూర్తి చేస్తాను. విశ్వసించ తల్లి, ఒక్కసారి ఆశయాన్ని నీరు పోసినట్టు అది పెరిగి పెద్దయ్యి పేరాసై చెట్టు అవుతుంది. అది నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఏదైనా కోరుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించి కోరుకో. నీ న్యాయమైన ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను, ప్రతి కోరిక నేను తీరుస్తాను. అన్నీ సరిగ్గా ఉంటేనే తప్పకుండా నీ వైపు నిలబడతాను. నా బిడ్డలు కానీ నా భక్తులు కానీ నా దగ్గర ఏ ప్రార్థన పెట్టినా నేను తీరుస్తాను. నా పరిపూర్ణ ఆశీర్వాదం ఉంటుంది. మరొక విషయం చెప్తాను, గుర్తుంచుకో, శ్రద్ధగా విను. ఎవరి దగ్గర కూడా ఏమీ ఆశయించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరుతూ ఉంటే తప్పకుండా నీ లక్ష్యాన్ని నువ్వు నెరవేర్చుకోగలవు. నేను దానికి నీకు ఆశీర్వదిస్తాను కూడా. బిడ్డ, ఈ తల్లి ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటుంది. నీకు ఏదైనా రాసిపెట్టి ఉన్నప్పుడు కొంచెం ఆలస్యమైనా సరే తప్పకుండా అది నిన్నే చేరుతుంది. నువ్వే దాన్ని చేరుకుంటావు. ధైర్యంగా ఎప్పుడూ మంచి ఆలోచన చేస్తూ ఉండాలి. అవే నీ జీవితానికి ఒక మంచి దిశ నిర్దేశాన్ని చేస్తాయి. ఇక ఎప్పుడూ నీ మనసులోకి నిరాశను రానివ్వకు. ఈ అమ్మ ఉండగా నీకు నమ్మకంతో పాటు ధైర్యం కూడా వస్తుంది. ఈ తల్లి నీ ఆశలు కోరికలు నెరవేరుస్తుంది అనేటువంటి విశ్వాసంతో ఉండు. నీ తల్లి నేను ఉండగా నీ ప్రతి కోరిక ఖచ్చితంగా నేను తీరుస్తాను కదా. నువ్వు ఇష్టపడే, నువ్వు సంతోషించే వార్తలే నీకు చేరుతాయి. ప్రతి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేర్చే విధంగా ఈ తల్లి నీకు తోడుగా ఉంటుందని మర్చిపోవద్దు. నీ యొక్క అన్ని కోరికలు ఖచ్చితంగా నువ్వు సంతోషపడే వార్తలు నీకు చేర్చి నిన్ను ఆనందపరుస్తాను. నా యొక్క భక్తులు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేటట్లే చేస్తాను. ఇకపై నీ జీవితం బ్రహ్మాండంగా మారబోతుంది. ఆనందంగా జీవితాన్ని ఆహ్వానించు. నీకు రావాల్సింది తప్పకుండా వచ్చే తీరుతుందమ్మా. అలాగే నువ్వు చేసే మంచి చేస్తూ ఉంటావు కదా, అందులో ఎలాంటి ఆటంకాలు రానివ్వకు. మంచి చేయడానికి సమయం అంటూ ఏమీ ఉండదు తల్లి. స్వచ్ఛమైన మనసుతో సాయం చేస్తే తిరిగి అది నీకు కొండంత పుణ్యంలా చేకూరుతుంది. నువ్వు చేసే చిన్న సాయం నువ్వు నీ కుటుంబం ఎంతో సంతోషంగా ఉండటానికి పుణ్యం కొండంత పెరిగి నిన్ను ఆదుకుంటుంది. తరతరాలుగా నీకు దయ వల్ల సంతోషంగా జీవించగలవు. నీ యొక్క సంతానం, నీ యొక్క వారసత్వం అందరూ కూడా నీ పుణ్యం వల్ల మంచిగా బ్రతుకుతారని గుర్తుంచుకో. స్వచ్ఛమైన నీ మనసుకు నువ్వు చేసే సాయం అనేది స్వచ్ఛమైన మనసుతో చేయడం నేర్చుకున్నప్పుడు అది రెట్టింపు ఫలితం ఇస్తుంది. మరొక విషయం భక్త, చెడుని ఎప్పుడూ తలుచుకోవద్దు. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారంలా అవుతుంది. ఆ జీవితాన్ని ప్రశాంతంగా నువ్వు ఆనందంగా జీవించాలి, ఆనందంగా ఆస్వాదించాలి. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే, అధర్మంగా ఆలోచిస్తే అది నీకు నరకాన్ని చూపిస్తుందని మాత్రం గుర్తుంచుకో. కాబట్టి అన్ని సందర్భాలు నీకు అనుకూలంగా లేకపోయినా పర్లేదు, కానీ చెడుకు మాత్రం నువ్వు తలవంచకు. ఎవరిని కూడా తెలిసి తెలియక ఎవరిని బాధ పెట్టవద్దు. నువ్వు ఎవరికైనా సహాయం చేయకపోయినా, మంచి తలవకపోయినా పర్లేదు, కానీ ఎవరికి మాత్రం అన్యాయంగా జరగనివ్వకు. అలాగే ఇతరులకి చెడు అనేది కోరకు, అది చాలా ముఖ్యం. అదే నీ జీవితాన్ని మారుస్తుంది. నీ ఆలోచనలు బట్టే నీ జీవితం ఉంటుంది అన్నది అక్షర సత్యం. అందుకే నీకు పదే పదే ఇంతగా చెబుతున్నాను, మంచిగా ఆలోచించు, మంచి ఆలోచనలు నీ మనసులో ఉంచుకో. అవి న్యాయంగా ఉంటే గెలుపు నీ సొంతం ఖచ్చితంగా అవుతుంది. ఇక నువ్వు ఆనందంగా మంచిగా జీవించేందుకు ప్రయత్నిస్తావు కదూ, అన్నీ నీకు అనుకూలంగా మార్చే బాధ్యత నాది. అలా మారేలా చేస్తాను. నువ్వు చేసే ప్రతి మంచి పని, అది చిన్నదైనా పెద్దదైనా, అది నీకు ఎన్నో రెట్లు పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. బిడ్డ, ఆఖరిగా ఒక్క విషయం చెప్పనా, నువ్వు ఎప్పుడు కూడా ఎవ్వరికి సాయం చేస్తే వారికి పొరపాటును కూడా మర్చిపోవద్దు. నువ్వు అలాగే ఒకరికి సాయం చేసావనుకో, అది లెక్కలో పెట్టుకోవద్దు. నువ్వు చేసిన సాయం మరవాలి, ఎవరైనా నీకు చేసే గుర్తుంచుకోవాలి. నువ్వు చేసే సాయం నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుందమ్మా. భగవంతుని ఆశీర్వాదం నీకు దొరుకుతుంది. నువ్వు చేసే పనులో నీ కొండంత మంచి జరుగుతుంది, కొండంత పుణ్యం లభిస్తుంది. నువ్వు స్వర్గానికి వెళ్తావు. ఎప్పుడు కూడా పక్కవారి పుణ్యం పోల్చుకోవడం మాత్రం ప్రయత్నించు, వాళ్ళ పాపాలను మాత్రం తీసుకోకు. ఈ అమ్మ మాట విన్నావు కదా, ఈ అమ్మ మాట అర్థమైతే ఇక ఆనందంగా ఉంటావు. ఈ అమ్మ వాక్కు ఏదైతే చెప్పానో ఆ విధంగా నడుచుకో, ఖచ్చితంగా అలాగే ప్రయత్నించు. నీకు ఎల్లవేళలా ఈ తల్లి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటాయి. నీకు తోడుగా ఉంటాను. ఎప్పుడు కూడా ప్రతి అడుగులో ఈ తల్లి నీకు తోడుంటానమ్మా. దిగులు పడకు, ఆనందంగా జీవిస్తావు. ఈరోజు ఈ తల్లి చెప్పిందల్లా ఒకే ఒక్క విషయం, నువ్వు కోరుకున్నటువంటి న్యాయపరమైన ప్రతి కోరిక నేను తీరుస్తాను అని. ఏ ఒక్కటి కూడా పక్కన పడేసేయను. నువ్వు ప్రతిరోజు నా పాదాల దగ్గర పెట్టే ప్రతి ఒక్క ప్రార్థన నెరవేరుతుంది. నువ్వు న్యాయమైన కోరికలన్నీ కూడా కోరావు కదా, అవి నీకు వరాలు జల్లులా కురిపిస్తాను.
అవును తల్లి, నీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇక ఒక ఉద్యోగం అడుగుతూ ఉంటే ఆ ఉద్యోగం వస్తుంది. వ్యాపారంలో లాభాలు అడుగుతూ ఉంటే అందులో నీకు మంచిగా ఉంటుంది. ఇక పేరు ప్రఖ్యాతి అంటావా, నీ మనసుకు తగ్గట్టే అది ఖచ్చితంగా మంచి పేరే వస్తుంది. కష్టపడుతున్నావు, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ తల్లి నీకు అందిస్తాను. నువ్వు ఏదైతే కోరావో అది నీ జీవితంలో కష్టపడటానికి సిద్ధంగా ఉన్న నీకు ఫలితం అనేది కూడా ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఎంత కష్టమైనా భరించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఎన్ని కష్టాలైనా ఎదుర్కోవాలి. అప్పుడే లక్ష్యాన్ని చేరుకుంటావని మాత్రమే గుర్తుంచుకో. అమ్మ చెప్పిన మాట పూర్తిగా విన్నావు కదా. నీకు కొండంత పుణ్యం లభించి నీకు ఈ తల్లి ఆశీర్వాదంతో నీ కుటుంబం అంతా సంతోషంగా ఉండేలా దీవిస్తున్నాను. ప్రతి ఒక్క మాట నా బిడ్డలకు అర్థమైందని అనుకుంటాను. ఈ తల్లి వాక్కు నీకు శుభం కలిగిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.